గీతా అధీత గంగా జలవ కణికా గేయం గీతా నామ సహస్రం శ్రీపతి నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీన జనాయ విత్తం ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్న వాళ్ళు ఉంటారో ఎవరికి అవసరాలు ఎలాంటి అవసరాలు ఉంటాయో ఆ అవసరాలను గుర్తించి వారికి సహాయ సహకారం చేయండి చారిటీ చేయండి అని చెప్పారు అలా ఐదు విషయాల్ని మనం సంపాదించాలి అన్నారు అది ఏం చెప్పారంటే కిం సంపాద్యం మనుజెహి విద్య చదువు విత్తం ఆర్థికంగా బలంగా ఉండాలి బలం శరీరంలో మంచి యోగాభ్యాసము ప్రాణాయామము ఇవన్నీ చేసి ఎట్లా మన మోదీ గారు మన చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళంతా ఎలా ఒక పదహైదు గంటలు తక్కువ లేకుండా పనిచేస్తారో ప్రతినిత్యం అలా దీనికి బలంగా ఉండండి అని శంకరాచార్యులు చెప్పారు విద్య విత్తం బలం యశ మంచి పేరు పేరు ప్రతిష్ట అనేది చాలా ముఖ్యం సంభావిత చాకీర్తి మరణాదతినిచ్చే చెడు పేరు అనేది ఉంటే అది చాలా కష్టమైన విషయమని ఆయన గుర్తించి అది చాలా భయంకరమైన విషయం గుర్తించి కీర్తి అనేది ఉండాలి వారి వారికి పరువు అంటారే అలాంటి పరువు అనేది ఉండాలి అని చెప్పారు విద్య విత్తం బలం యశ పుణ్యం పుణ్యం సంపాదించండి అన్నదానం చేయండి చలివేంద్రం పెట్టండి చదువు నేర్పించండి ఇక్కడ గుడి ఉందని ఇక్కడ ఇక్కడే గుడి ఉంది అని చెప్పి దారి చూపించండి ఏదైనా సరే మనం పత్రం పుష్పం ఫలం తోయం క్త్యా ప్రయచ్చతి మంచి మనస్ఫూర్తిగా మంచి సంకల్పంతో ప్రజలకి సేవ చేయండి అందుకోసరమే భగవంతుడు ఈ శరీరాన్ని మనకి ఇచ్చారు శరీర మాద్యం కలు ధర్మ సాధనం పరోపకారార్థం ఇదం శరీరం అని చెప్పి ఆయన చెప్పారు అలా ఆది శంకరాచార్యులు చెప్పిన విధంగా కంచుపీఠం తరఫున విద్య వైద్యం వేదం అని ఒక మూడు విషయంలో సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయి ప్రతినిత్యము మన కంచి పీఠంలో మన స్వామి చంద్రమౌళీశ్వర స్వామి పూజ జరుగుతుంది ఇప్పుడు ఈ కార్యక్రమానికి కూడా మేము రావటానికి మన కొత్త స్వామి వచ్చారు కనుక వారు పీఠ పూజలు చేస్తుండగా మనం ఇక్కడ రావటం కుదిరింది దానికని వారిని కూడా స్వామి చంద్రబాబు నాయుడు గారు సందర్శనం చేసుకున్నారు ప్రత్యేకంగా ఆ రోజు కంచికి ఇక్కడి నుంచి మంత్రి చైర్మన్ టీటీడీ వారందరిని కూడా పంపించారు కంచికి అలా ధర్మం కోసం వేదము శాస్త్రము పురాణాల కోసము అనేక కార్యక్రమాలు అఖిల భారత వ్యాప్తంగా కంచుపీఠం తరఫున జరుగుతున్నాయి విశ్వశాంతి కోసం కాశ్మీర్ నుంచి ప్రారంభించి అనేక పుణ్యక్షేత్రాల్లో ఈ దేశం మంచిగా ఉండాలి సమైక్యంగా ఉండాలి అందరిలో మైత్రి అనేది సద్భావన అనేది ఉండాలని దానికోసం ప్రార్థన ప్రయత్నం జరుగుతుంది ధర్మపరంగా జరుగుతుంది దాంట్లో వేదాలు చాలా మనకి ముఖ్యము మనం వేద మార్గానికి చెందినవారు ఆ వేదమే మనకి మార్గదర్శకం గైడెన్స్ గైడ్ లైన్ గైడెన్సు గార్డియన్ అన్ని కూడా వేదాలే దానికోసము ఆ వేదం పరిరక్షణ చేయాలని పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిదవ సంవత్సరంలో మన రెండు స్వాముల వారు కూడా ఆంధ్రదేశ పర్యటన ఆకాలంలో చేశారు అప్పుడు వెయ్యి వెయ్యి నూట పదహారు రూపాయలు తిరుపతి దేవస్థానం తరఫున అప్పుడేదో ఇచ్చారట అన్నారావు పిరిట ఏదో ఆ కాలంలో ఇస్తే మన స్వామి వారికి ఇది గుడి నుంచి మనం తీసుకునేదా వద్దా వద్దని చెప్తే ఎలా ఉంటుంది తీసుకోవటంలో కూడా ఆయనకి అప్పుడు ఏం చెప్పారంటే ఆయన కొంత ధర్మ ధర్మప్రచార పరిషత్తు అని మీరు చేయండి అని చెప్పి అలా చేసి అప్పట్లో స్వామివారు ఆదేశించి గుడి తరఫున ధర్మప్రచారం ముఖ్యంగా జరగాలి అది మా వంతు కూడా మేము కూడా ఇది సహకరిస్తాం మీరు చెయ్యండి అని ఆదేశము సందేశం ఇచ్చి అప్పట్లో ప్రారంభించిన ఈ ధర్మ ప్రచార పరిషత్తు మన భారతదేశంలో ముఖ్యమైన చారిటీగా ప్రధానమైన చారిటీగా వారి అభిప్రాయాన్ని స్వీకరించి ఇప్పుడు పద్నాలుగు వందల మంది వేద పండితులకి ప్రతి ప్రతి నెల కూడా సన్మానం చేస్తూ ఒక మహత్తరమైన చారిటీ కింద వారు చేసిన పునాది తయారైంది ఇప్పుడు చాతుర్మాస కాలంలో మన ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చినప్పుడు కూడా మనం చెప్పినాం హిందీలో నారా అంటే స్లోగన్స్ అంటారు స్లోగన్ వల్ల పని కాదు అవుతుందో తెలీదు ఈ నారా వల్ల పని అవుతుంది అని చెప్పాం నారా సే కామ్ హోగా నై హోగా ఈ నారా సే కామ్ హోసక్త అని చెప్పి అప్పుడు అప్పుడు ఒక మంచి విషయాన్ని గురించి చర్చిస్తే వారు వెంటనే వారి తిరుపతి తిరుపతి దేవస్థానం యాజమాన్యం వాళ్ళకి వెంటనే అప్పటికీ చెప్పి అప్పుడే చెప్పి ఒక ఏడు వందల మంది వేద పండితులకి ఇరవై రెండు వేల రూపాయలు ఇరవై మూడు వేల రూపాయలు అలా వేద పండితుల కోసము ఋగ్వేద యజుర్వేద సామవేదం అతర్వేద పండితుల కోసం వెంటనే వారు వారి ఆదేశాన్ని ఇచ్చి ఇప్పుడు ఆ ప్రాసెస్ అన్ని ప్రారంభం కూడా అయింది త్వరలోనే ఈ ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రంలో ఏడు వందల మంది వేద పండితులకి సత్కార కార్యక్రమం ఘనంగా జరగపోతున్నది ఈ మన కంచి స్వామికి చాలా ఇష్టమైన అంటే అప్పట్లో కూడా అప్పుడు ప్రధానంగా ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు మన పివి నరసింహరావు ఉన్నప్పుడు వారి స్వామివారికి ఏదో ఇష్టమైన పని ఏదో చేయాలని అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఐదు కోట్ల రూపాయలు అప్పుడు ఇప్పించారు అది మన పివి నరసింహారావు గారు హరిహరా కళాభవన్లో అప్పట్లో సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా వీరు ఉన్నప్పుడు హరిహరా కళాభవన్లో మన పివి నరసింహారావు గారు వచ్చారు జనరల్ కృష్ణారావు గారు వచ్చారు ఆ సభలో ఇవన్నీ చెప్పడం అయింది అలా ఈ వేద సంరక్షణ కోసం వేద సంరక్షణం లోక సంరక్షణం దానికోసం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇంత గొప్ప నిర్ణయాన్ని పద్దెనిమిది కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్ట్ని శాంక్షన్ చేసి అది చేయించారు చాలా సంతోషమైన విషయము ఇది వేదం రెండవది విద్య విద్య కోసము మన సంస్కృతి విద్య రెండూ ఉండాలని చెప్పి ఏ ఫార్ అర్జున ఫార్ భీష్మ సిఫార్ కావేరి ఇవన్నీ కూడా నేర్పిస్తూ అక్షరం నేర్పిస్తాము ఆధ్యాత్మికత నేర్పిస్తాము అలాంటి దీని గురించి అక్కడ తొంభై మూడవ సంవత్సరము పెద్ద స్వామివారికి నూరవ సంవత్సరం జరిగింది శతాబ్ది వర్షం అప్పట్లో మన వాళ్ళందరూ కూడా వచ్చారు ఇప్పుడు అప్పుడు వస్తే అప్పుడు ఆయన చెప్పారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఆయన ఉన్నప్పుడు పివి గారు అప్పుడు జీ ఫార్ గణేష జీ ఫార్ వేరేదో చెప్పకూడదని స్వామివారు జీ అని వేరు చెప్పే బదులుగా గణేష అని చెప్పాలి అని చెప్పి ఆదేశం ఇచ్చారు అని చెప్పారు అలా ఈ విద్య మన సంస్కృతి సంగీతం అన్ని కలిపి నేర్పించి శంకరా స్కూల్స్ అని భారతంలో అక్కడక్కడ జరుగుతున్నాయి ఇక్కడ కూడా గుంటూరులో కొత్తగా కామాక్షి కన్నికా విద్యాలయం అని సిబిఎస్ఈ స్కూలు దానికోసం భూమిదానం ఇచ్చారు ఇక్కడ సుధాకర్ ఫ్యామిలీ వాళ్ళు ఇంకా త్వరలోనే ఈ ఆడవాళ్ళ కోసం కొత్త రాజధాని ఇక్కడ వచ్చింది కనుక ఈ కొత్త స్కూల్స్ కూడా వస్తాయి ఇలా విద్య విద్య కోసం కంచెపీఠం తరఫున కార్యక్రమాలు జరుగుతాయి మూడవది వైద్యం వైద్యం కోసము మన జయన్ సరస్వతి స్వామివారు హిందూ మిషన్ హాస్పిటల్స్ అని ప్రారంభించి హార్ట్ ఆపరేషన్తో సహా అనేక ఊర్లలో చెన్నైలో అలా జరుగుతున్నాయి హిందూ మిషన్ హాస్పిటల్స్ అని కోయంబత్తూరుకి స్వామివారు వచ్చినప్పుడు ఇక్కడ మన డాక్టర్ పద్మశ్రీ గారు డాక్టర్ రమణి గారు ఎవరైతే ఉన్నారో వీరికి రాధారమణి వీరి భార్యకి ఒక ఆదేశం ఇచ్చి మీరు సేవా కార్యక్రమంలో మీరు ఇంకా బాగా చేస్తారు కానీ అని చెప్పి అక్కడే కామాక్షి గుడి ఉంది కోయంబత్తూరులో అక్కడే వీళ్ళకి స్థలం వారే సోమవారం ఏర్పాటు చేసి అప్పుడు ప్రారంభించి కోయంబత్తూరులో కంటి ఆసుపత్రి బాగా హై క్వాలిటీ చేసి తరువాత ఉత్తరత్తర అభివృద్ధి కలిగి ఇప్పుడు భారతవర్షం పూర్తిగా ఇప్పుడు భారతవర్షం పూర్తిగా లక్షాది మందికి ఈ కంటి వైద్యం చేయిస్తూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏడు లక్షల కన్నా ఎక్కువ మందికి ఈ ఉచితంగా ఇలాంటి ఉత్తమమైన ఉచిత సేవని ఈ అందిస్తున్నారు దీని అన్నిటికీ కూడా మన ప్రభుత్వం ముఖ్యంగా ఈరోజు కార్యక్రమంలో వచ్చే సంవత్సరం దీనికి గోల్డెన్ జూబ్లీ జరగబోతుంది ఈ కార్యక్రమం కోసము మన ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఈయన చెప్పినట్టుగా ఆయన అనేక రంగంలో ఆయన అన్ని ఈ ఆంధ్రప్రదేశ్ కోసం అనేక విషయాలన్నీ చేస్తున్నారు దీనికోసరమే ఈ ప్రత్యేక కార్యక్రమం కోసం ఆయన వచ్చారు మేము కూడా అక్కడి నుంచి తిరుపతి నుంచి ఈ ప్రత్యేక కార్యక్రమం కోసం వచ్చినాము ఇలా ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక వికాసము ఆధ్యాత్మిక వికాసము అలా ప్రతి గ్రామంలో కూడా ఒక చిన్న చిన్న గుళ్ళు ముఖ్యంగా ఎక్కడ గుడికి అవసరం ఉంటుందో మన వాళ్ళందరూ ఉండే చోట్ల కూడా మొత్తం కలిపి ఐదు వందల ఐదు వేల గుడులు కట్టించాలని వారి సంకల్పం పెట్టుకున్నారు అది కూడా చాలా ముఖ్యమంత్రి గారి సంకల్పం కూడా మంచిగా నెరవేరుతూ ధర్మంలో అఖిల భారతంలో ఆంధ్రదేశ్ అంటే దేశంలో ఏ ఫార్ ఆంధ్రప్రదేశ్ అంటారు దాంట్లో ధర్మంలో ఆధ్యాత్మికంలో కూడా ఆంధ్రప్రదేశ్ అనేది భారతదేశంలో ముఖ్య దేశంగా ఉండేదానికి అందరూ కూడా సహాయ సహకారం చేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా స్వామివారి ఆశీర్వచనంతో ఇంకా ఉత్తరోత్తరం ఇక్కడ ప్రదేశానికి దేశానికి రెండు కూడా చేస్తున్నారు అలాంటి మంచి మంచి పనులన్నీ కూడా మంచిగా జరగాలని కంచి కామాక్షి వారిని ప్రార్థిస్తున్నాము వీరు కూడా కంచికి ఒకసారి వచ్చి అమ్మవారి దర్శనాలంతా చేసుకుని స్వామివారి ఆశీర్వచనంతా పొందాలని కూడా భావిస్తున్నాము హర హర శంకర జయ జయ శంకర గారు